This is the heights of emotion.
Hi guys, welcome back to my channel Maa fun T V. ఈ వీడియోలో ప్రాంక్ ఏంటంటే గొడవ ప్రాంక్ చేసాం ఫ్రెండ్స్. అది కూడా కార్తిక్కి ప్రభాకి మధ్యన గొడవ అయింది. ఆ గొడవ ఏంటో మీకు కాల్ రికార్డింగ్ పెడతాను, అది వినండి, మీకే తెలుస్తుంది.
హలో
ఆ చెప్పరా.
అన్న, నేను కార్తిక్ గారిని.
చెప్పరా.
అన్న, నేను ఎప్పటి నుంచో ఒక అమ్మాయికి లైన్ వేస్తున్నాను అన్న. అంటే ఎప్పటి నుంచి కాదు, ఓ రెండు మూడు నెలల నుంచి.
ఆ,
అయితే ఆ అమ్మాయి నన్నే చూస్తుంది, నాతోనే మాట్లాడుతుందేమో నేను అనుకుంటున్నా.
ఆ,
అయితే కప్పగాడు అంతకు ముందు నుంచే దాని వెనకాల తిరుగుతున్నాడంట. మరి అవన్నీ మనకు తెలియదు, కానీ దాని వెనకాల బాగా తిరుగుతున్నాడంట.
ఆ.
కార్తిక్ గారిని ఏదో ఒకటి చేసేస్తాను అని ఆల్ తేళ్ళు చెప్తున్నాడు. నేను ఆడు ఎదురు పడుతున్నా, నాతో మాట్లాడట్లా. అయితే ఇందాక ఫోన్ చేసి మాట్లాడా.
మీ ఇద్దరు ఫ్రెండ్సే గారా?
ఏంట్రా ఫ్రెండ్సే అన్న, కానీ ఆడ అమ్మ విషయం దగ్గరికి వచ్చేసరికి నువ్వా నేనే చూసేసుకుందాం రా, నా గురించి నీకేం తెలుసు అంటున్నాడు.
ఓహో సరే సరే, ఏమంటున్నాడు ఆడు?
లేదా నేను చెప్పా.
సరేరా రే, అదేం అవదులే కానీ మాట్లాడతాలే కానీ, అయితే మీ ఇంటి దగ్గర రమ్మని చెప్పు ఆడిని. ఆడికి తెలియకుండా మనం వీడియో పెడదాం. అసలు ఆడు ఏమంటాడు, ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం.
ఏ వీడియో? మనం
ప్రాంక్ తీద్దాం రా, ప్రాంక్.
ఆడి మీద ప్రాంక్ చేద్దామా?
ఆ, ఓకేనా? అసలు వాడికి తెలియకుండా మాట్లాడు, మామూలు గొడవలాగే మాట్లాడు, నీ గొడవలాగే. వచ్చి ఫోన్ చేయి, అక్కడ ఏమైనా అయితే నాకు ఫోన్ చేయి, వస్తా.
సరే అన్న. అదిగో ఆడు వస్తానన్నాడు ఇప్పుడు, నేను ఆడు రాగానే నీకు ఫోన్ చేస్తాను.
సరే సరే చెయ్యి, వస్తా.
ఉంటా.
ఉంటా.
మీరు తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు నచ్చినట్టయితే
ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, మర్చిపోకుండా మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకెందుకు లేట్, ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. Let's go.
Start camera action. Scene cut చేస్తే తెలుగు సెవెంటీ ఎంఎం స్క్రీన్ బద్దలయ్యే సీన్లు బయటకు వచ్చాయి.
నేను కూడా కాలేజీలో చాలా చిరాకు.
ఏయ్ ఇప్పుడు చెప్పరా, ఇందాక ఫోన్లో అంటాం కాదురా, ఇప్పుడు చెప్పు ఏంటో.
ఏంటిదిరా, ఏంటి చెప్పేది నీకు?
ఏంట్రా ఏంట్రా ఇందాక మాట్లాడావు కదా ఫోన్లో.
ఇక్కడ జనాలు ఉన్నారు, ఇక్కడ కాదు, ఎదురుకెళ్ళి మాట్లాడుకుందాం రా.
ఎదురుకెళ్ళి మాట్లాడేదేంట్రా, ఇక్కడ మాట్లాడరా.
రా అక్కడ రా.
మనం మనం దోస్తులం మర్డర్ చేసేద్దాం, గరం గరం లొల్లిలన్నీ టండా చేసేద్దాం, గల్లి గల్లి తిరుక్కుంటూ గ్యాంగ్ వారు చేద్దాం, గల్ల గిల్లడ చేస్తే గర్దన్ దొక్కేస్తాం.
రా.
ఏంట్రా మా లవ్ వెనక వెళ్తున్నావు అంటే ఏంటి? కాలేజీ వెనక బండి వేసుకొని ఓ T T T T T T T T కొడతాను అనరా.
నేనా
ఏంట్రా ఇప్పుడు చెప్పరా, నిన్ను లవ్ చేస్తుంది ఏంట్రా అమ్మాయి?
నిన్ను లవ్ చే నేను ఆ అమ్మాయి లవ్ చేస్తున్నా, నేను వెళ్తున్నా. నిన్ను లవ్ చేస్తుంది ఏంట్రా?
అవునరా, నేను టూ ఇయర్స్ నుంచి చేస్తున్నారా లవ్ అమ్మాయిని.
మరి ఆ అమ్మాయి నేను వెళ్ళినప్పుడల్లా నన్ను చూస్తుంది, నేను వెళ్తున్నా ఆ అమ్మాయి వెనకాల వెనకాల
ఏంటి మరి నన్ను చూస్తుంది రోజు గుడ్లు వేసుకొని రెండు నాలుగు కళ్ళు వేసుకొని, నన్ను చూస్తుంది రోజు గుడ్లు వేసుకొని రెండు నాలుగు కళ్ళు వేసుకొని.
కదా.
వేసేసాడు, వేసేసాడు.
మేము అవునరా, ఇదంతా కాదురా, నేను రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నారా అమ్మాయితో, రోజు వెళ్తారా?
నన్ను కూడా చూస్తుంది కాబట్టి నేను కూడా వెనకాల వెళ్తున్నా. అయితే ఇప్పుడు ఏంటి? అయితే ఇప్పుడు ఏంటి?
ఏంటంటావేంట్రా, ఏంటంటావేంటి?
ఇంకేంట్రా గొడవ
కొట్టేసుకున్నావా? ఆగండి ఆగండి, కొట్టేసుకున్నావేంటి చెప్పు? కొట్టేసుకున్నావు అంటే కొట్టేసుకున్నావా?
నీకు గొడవ కావాలేంటి ఇప్పుడు?
ఒకటే షాటు ఇచ్చేస్తా, ఒకటే షాటు ఇచ్చేస్తా.
నీకు నీకు గొడవ కావాలేంటి?
కావాలరా,
నీకు గొడవ కావాలి?
పొద్దుగాల లెవ్వగానే పల్కరియాలే, ఆ దార్లెవరైనా కనిపిస్తే దమ్కియాలే, నా దగ్గరుండ నీకి నీకు దమ్ముండాలే. ఆ
ఉండు, గొడవే కానీ కావాల్సింది ఉండు.
ఆగు ఆగు. చేసుకో, ఎవ్వరు ఫోన్ చేసుకుంటావు అలాగే చేసుకో.
ఎవడికి చెప్పుకుంటావు చెప్పుకోపోరా.
వంగవీటి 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 వంగవీటి.
సీఎంకి చేస్తావా? ఆ పిఎం చేస్తావా?
సీఎంగా పిఎం చేస్తాం, మా అన్నయ్యకి చేస్తానంట్రా.
మన కార్పొరేటర్ గారికి, మా కార్పొరేటర్కి చేసి గొడవేరా.
ఒక్క నిమిషం ఉండు, రెండు నిమిషాలు. ఎంతమందిని తెచ్చావుగా, గొడవే కానీ కావాల్సింది. ఇప్పుడు జరిగింది చూడు గొడవ.
ఏంటి?
కొట్టుకుంటా ఉండండి. హలో, ఎక్కడున్నావు అన్న? ఏగో కప్పగా, ఏగో కప్పగా అంటున్నాను నన్ను.
సూరంపల్లి అడ్రాడు, సూరంపల్లి అడ్రాడు.
అక్కడ తొందరగా మా ఇంటి దగ్గర ఉన్నారా?
ఏ వాళ్ళు ఇల్లు ఎందుకు రా, మన ఇద్దరం కొట్టేసుకున్నారా? ఏ వాళ్ళు ఇల్లు ఎందుకు రా, మన ఇద్దరం కొట్టేసుకున్నారా? నీ ఓపుకుందా?
రాని మా అన్నయ్య రాని చెప్తా నీ సంగతి.
ఏంట్రా? అరే మీరు వెళ్ళిపోండి రా, మీ ఇద్దరు వెళ్ళిపోండి చెప్తా, మీ ఇద్దరు వెళ్ళిపోండి అటు. నేను రా ఇప్పుడు చెప్పరా, నువ్వు వెళ్ళిపోరా.
ఇంతమందిని వేసుకొచ్చేసి భయపెడితే భయపడిపోతా అనుకుంటున్నావేంటి?
ఎవడరా వేసుకొచ్చింది? ఎవరిని వేసుకొచ్చారా?
ఇక్కడే పుట్టా, విజయవాడ నాది కూడా తెలుసుగా.
ఏంది నాది విజయవాడ, ఏ బ్లాక్ రా?
ఈ బెజవాడ నాదిరా, ముట్టుకుంటే పగిలిపోద్ది.
నిమిషాలుండి వస్తాడు,
ఎవరిని తెచ్చుకుంటా వాళ్ళు తెచ్చుకోరా బాబు వెళ్ళి.
తెచ్చుకుంటాం కాదు, రెండు నిమిషాలు ఆగు, పరిగెట్టేస్తా సొంతలమ్మడి పడి.
ఏంటి ఎలాగా ఎలాగా?
ఇక పరిగెడతాను కాలుతో, ప్యాంట్ ఆగేసుకుని పరిగెడతావు.
అబ్బో బాబో బాబో బాబో, నువ్వు నువ్వు ఎగేసుకోరా బాబు.
నేను ఆగేసుకోను తెలుసురా, తెలీదే నీకు.
ఇదేంటి తొక్కలో వేసుకొని
Few moments later.
ఇంకెంతసేపు ఉండాలిరా బాబు?
One hour later.
ఏ టైం అవ్వద్దేంటి మేము?
అభి దేకో, అటు చూడు.
ఏంటి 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 ఇటు చూడు, అదిగో
చేశానా?
ఎలాగిచ్చా?
ఓకే సరే.
గట్టికిచ్చానా?
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం. ఉండేది ధూల్పేట అడ్డ, అడ్డొస్తే ఖతం బిడ్డ.
అట్లే బండి వచ్చింది అట్లే.
తొయ్యి బాక తొయ్యి బాక నువ్వు
ఈడే అన్న, ఈడే సీన్ చేస్తున్నాడు దాని నుంచి.
సీన్ చేస్తారా చెప్పరా?
చెప్పు, వచ్చాడుగా మా అన్నయ్య, చెప్పు.
ఏంటి చెప్పు, చెప్పు చెప్పరా.
అరే ఏంట్రా ఏమైందిరా?
Моя дикая Кассандра, игривая подра, затмевала разум, убивала музыканта. Тем не менее, я рядом был и верил аллегориями. Моя дикая Кассандра, игривая подра, затмевала.
చూసా, ఇదిగో పగిలిపోయాలి.
ఏ ఆగరే ఆగు, అరే ఆగండి ఒక నిమిషం ఆగు. అరే ఏంటి ఏమైంది అసలు?
నా లవ్వుని గెలుగుతున్నాడు అన్నా.
ఏంట్రా
ఆ అమ్మాయి నన్ను గెలుగుతుంది.
ఏంట్రా అమ్మాయి గెలుగుతుందంట కదా?
అమ్మాయి గెలుగుతానంటే నువ్వే కొట్టు. అది
ఏదున్నా సరే మాట్లాడి తెలుసుకుందాం. గొడవే కావాలనుకుంటే ఇంక మీ ఇష్టం, నేను రావడం కూడా వేస్టే.
ఆడెందుకు ఫోన్ చేశాడన్నా? ఫోన్ చేసి రాకు ఎక్కడున్నారు అని చెప్పి ఇంటి పనుకున్నా ఇంటి లేపాడు అన్నాడు. ఎందుకు లేపాలన్నా?
గట్టిగా మాట్లాడు.
కొట్టేసుకుందాం అన్నాడు కన్నా. రమ్మనన్నా ఇప్పుడు రారా, ఇప్పుడు రా.
ఏంట్రా వచ్చేది?
ఏంటన్నా నువ్వేంటన్నా మాట్లాడినా?
ఏంట్రా
నీకేం తెలుసు అన్నా? నీకేం తెలిసేంటి? నీకేమన్నా నీకు తెలీదు. ఆడి ఫోన్లో ఒక మాట ఏం జరిగింది ఏంటన్నా?
ఏం జరిగింది ఏం జరిగింది చెప్పు.
నా లవ్ అన్నా, రెండు సంవత్సరాలు నేను లవ్ చేస్తున్నా, ఎందుకు గెలుగుతున్నాడు వెళ్ళి వ్యానానికి వెళ్ళి రోజు.
ఏరా
వ్యాన్ వెనకాల ఏం వెళ్ళట్లా, ఏదో సరదాగా ఒకసారి వెళ్ళా వ్యాన్ వెనకాల. ఆ అమ్మాయి నన్ను చూసి నవ్వింది. రెండో రోజు వెళ్ళా, ఇంక రోజు నవ్వుతానే ఉంది. నేను ఏమన్నా మాట్లాడి నన్ను చూసి నవ్వుతుంది. ఎందుకు వెళ్ళకుండా ఉంటాం?
నన్ను చూసి నవ్వుతుంది నాలుగు కళ్ళు వేసుకొని.
వెళ్తున్నావా?
నేనేమన్నా మరేం చేసా మరి?
నన్ను రెండు కళ్ళు వేసుకొని చూసి నవ్వుతుందిలే, అందుకే వెళ్ళాం.
నేనేం చేయాలి?
అవునరా ఆడు మాట్లాడేది కూడా న్యాయంగానే ఉంది కదా.
ఏంటన్నా న్యాయమేంటన్నా? నన్ను లవ్ చేస్తుందన్న అమ్మాయి, నాకు
ఏరా
నన్ను ప్రేమిస్తుంది అన్న, నన్ను ప్రేమిస్తుంది.
తెలుసన్నా, నా కళ్ళల్లో నేను చూస్తున్నానన్నా.
ప్రేమిస్తుందంట కానీ
ఏంటి ప్రేమిస్తామా అనిపించమను
ఏరా
నువ్వు అనిపించింది లవ్ చేస్తుందని.
ఇందా అనిపిస్తా.
పదా వెళ్ళు. ఎలా అనిపిస్తావు?
నువ్వెలా అనిపిస్తావు?
నేను లవ్ చేస్తుంది ఏంటి?
నువ్వెలా అనిపిస్తావురా?
నేను లవ్ చేస్తున్నా ఏంట్రా? నీతో మాట్లాడుతుందా?
నువ్వెలా అనిపిస్తావు?
ఇదంతా కాదు కానీ అమ్మాయి దగ్గరికి తీసుకెళ్ళిపోయి ఇద్దరు నుంచో పెడతాం, ఎవరిని లవ్ చేసిద్దో తెలిసిద్ది.
ఏ అమ్మాయి దగ్గర కాదురా, కొట్టేసుకున్నారా కొట్టేసుకున్నారా? ఏంటి ఇప్పుడు?
కొట్టేసుకుందాం ఏంటి?
ఆ కొట్టేసుకున్నారా?
కొట్టేసుకుందాం ఎందుకు, మాట్లాడుకొని తేల్చుకోండి.
ఏంట్రా మాట్లాడుకు తెలుసుకుండేది?
అన్న వచ్చాడు కదా, అన్నని పిలిపించాడు, మాట్లాడండి,
అరే ఏదైనా అరే ఏదైనా మాట్లాడుకోండి అంతే, మాట్లాడితే అయిపోయిద్ది.
మాట్లాడుకుంటాం
ఏంటి
మాట్లాడి
కాదన్నా,
మాట్లాడేది?
అరే మాట్లాడితే అయిపోయిద్దిరా, నువ్వు
తేల్చుకోండి.
ఏంటన్నా మాట్లాడేది?
కొట్టుకుంటే ఏం రాదు నీకు.
ఆయన పిలిపించింది ఎందుకు మరి?
మరి ఎందుకు నన్ను లేపాడు ఇంట్లో నుంచి వచ్చి?
అరే నీకు ఫోన్ చేశాడు తిట్టాడు అంటున్నావు, దాని గురించి మాట్లాడుకో, ఇంక అమ్మాయి మ్యాటర్ లేదుగా.
సరే ఏంట్రా ఇప్పుడు చెప్పరా కితకితలో.
చెప్పరా.
చెప్పు.
పక్క పక్క నువ్వు చెప్పు.
ఒకటి ఇచ్చాననుకో పొట్ట మీద
రెండు ఇచ్చాను అనుకో మొహం.
దో నంబర్ దందా గుద్దల్ దమ్ముందా, ఫలక్నుమా దాస్ అంటే మజాకైతుందా, గల్లీల్ నా జంట ఫాలో అవుతుందా, బస్తి మీదికొస్తేనే కుస్తీ చేసేస్తా.
కొట్టుకోవాలని ఉందేంట్రా?
వదిలే మా ఇద్దరిని.
అరే మీ ఇద్దరు పక్కొచ్చేయండిరా.
ఆడికి అందరు మొత్తం పరారే, పొడుచుకుంటామే, నరికేయడమే.
ఏరా పొడి చేసుకుంటారేంటి?
అడిగాడం కాదు, అడిగి ఇటు చీరిస్తే అటు వచ్చేయాలి బొక్కల నుంచి, అడిగి ఇటు చీరిస్తే అటు వచ్చేయాలి బొక్కల నుంచి అటు.
అరే ఎన్ని మాటలు వేస్ట్ రా, మీరు కొట్టుకోవాలనుకుంటున్నారా ఏంటి ఇప్పుడు?
తెలుసుగా, చెవులో నుంచి వచ్చిద్ది.
కొట్టుకోవాలనుకుంటున్నా
మాటలే వీళ్ళకి ఆడొచ్చి కొట్టేసుకుందాం చించేసుకుందాం అన్నాడంట.
ఏంటన్నా నా ముందు బచ్చగాడి.
ఏంట్రా ఏంట్రా
అరే రారా నువ్వు కప్ప ఇట్రా.
ఏ బాబీ
అరే కప్ప ఇట్రా అన్నానా? అరే కప్ప అన్నానా? అరే కప్ప
ఏంటన్నా ఆడి చెప్పన్నా, ఆడు తగ్గుతున్నాడేంటి?
అరే ఏంట్రా నువ్వు?
ఏంటన్నా ఆడు నువ్వు చెప్పన్నా, ఆడు తగ్గుతున్నాడేంటి?
అమ్మాయి కావాలి నాకు. ఏంటి
ఏంట్రా అమ్మాయి
నువ్వు చెప్పు, ఏం చేయమంటావు?
చేస్తా.
అరే తప్పు నీ వైపే ఉందిరా. టూ ఇయర్స్
మరి నీ స- స- తప్పు ఇప్పుడు నేను చెప్పనా? అమ్మాయి నాతో మాట్లాడుతుంది, నన్ను చూసి నవ్వుతుంది.
మరి అది తప్పేగా.
సరేరా.
ఆ, మరి అది అది చెప్పడేంటి?
అవునరా. అరే నేను చెప్పేది విను.
అమ్మాయిలో ఉందన్న తప్పు.
ఆ, నువ్వు అమ్మాయిని నువ్వు అమ్మాయిని ఎన్ని ఎన్ని రోజులు లవ్ చేస్తున్నా చెప్పు?
నేనా నాలుగు నెలల నుంచి లవ్ చేస్తున్నా.
వీడు టూ ఇయర్స్ నుండి లవ్ చేస్తున్నా.
నేనేం చేయను దానికి?
అవు అరే కప్ప
ఏం చేయలేదంటావేంటన్నా?
అరే ఇలాగ అనుకుంటే ఇంకా గొడవ ఎప్పటికీ అవదరా. మీరు ఇంక ఎదురు బెదురు కొట్టేసుకుంటే ఇంకా
మరి నువ్వు చెప్పు ఏం చేయమంటావు?
అరే ఆ అమ్మాయి నువ్వు ట్రై చేయి, ఆడు ట్రై చేస్తాడు.
ఇద్దరులో
ఇద్దరులో ఎవరికి పడితే వాళ్ళు లవ్ చేసుకోండి. ఇద్దరులో ఎవరికి పడితే వాళ్ళు లవ్ చేసుకోండి.
ఇదేనా సమాజంలో ఆడదానికి మీరిచ్చేస్తాను?
ఆగమ్మా! ఈ యాదగిరి ఉన్నంత కాలం ఏ ఆడపిల్లకు అన్యాయం జరగదు, జరగనివ్వను. ఏరా?
అంతేగాని మీలో మీరు కొట్టుకుంటే అంతే.
గుద్ద మూసుకుని కాము కూర్చోండి
అరే మీరేంటి రావాలని వచ్చేసారు గొడవ కావడానికి?
అన్న ఆడు ఫోన్ చేస్తే
కంటిన్యూ.
కొట్టేస్తాం, పొడి
నువ్వేంట్రా నువ్వు కూడా ఆడితో పాటు వచ్చేయండి గొడవకి.
లేదన్నా, రమ్మంటే వచ్చాము ఏదో మాట్లాడాలంటే.
అరే గొడవ ఇప్పుడు మీలో మీరు వీడియోలు తీసుకుంటాం మనం ప్రాంక్ వీడియోస్. ఇలాంటి గొడవలకి ఎందుకు వస్తారా మీరు?
ఆడు ఫోన్ చేసి కొట్టేస్తా అది ఇది అన్నాడు అంట.
ఏరా?
నేను వచ్చా.
ఆడే అదే అంటున్నాడు, మా అమ్మాయి జోలు వస్తే నీకు బాగోదు అన్నాడు. ఏది బాగుంది ఏది బాగుంది చూద్దాం రారా అన్న.
ఎందుకు రమ్మనాలి? ఫోన్ లో మాట్లాడచ్చు.
నాకెందుకు ఫోన్ చేసి అడగాలి? మరి నన్ను చూసి నవ్వుతుంది, నేను వెళ్తున్నా.
సరేరా. అరే ఆ అమ్మాయి
ఎందుకు చూసా నువ్వు అందగాడి, పెద్ద అందగాడి.
ఈ బాగున్నాడు అయ్యా, ఎంత అందంగా ఉన్నాడు.
సరిగ్గా ఉన్నావు, ఇంకా సరిగ్గా ఉన్నావు అందగాడి.
అరే
ప్రభాస్ ఉన్నాడు
కనబట్టలేదు ఏంటి?
సర్లే, అదంతా కాదు కానీ
అరే, ఇదంతా కాదురా, కాంప్రమైజ్ రా.
మనం మనం ఎలా ఒకటే.
కాంప్రమైజా కాదా?
ఆడేదంటే అదన్నా.
ఏంట్రా నీకు?
ఏమంటావు చెప్పు.
మీరు గొడవ ఆడుకోమంటే గొడవ ఆడుకుంటారా?
వెళ్ళొద్దని చెప్పన్న అమ్మాయి వైపుకి ఇంకా.
అరే
కాదు, ఇద్దరిని ట్రై చేసుకోమను.
ఇద్దరు కానీ
ఎవరికి పడితే వాళ్ళది.
కొట్టుకోమాకండి.
కొట్టుకోమాకండి, మాట్లాడి తెలుసుకోండి.
మచ్చి మరి ఒక అమ్మాయి గురించా?
ఓ
నేను చెప్పేది నేను చెప్పాను ఇంకేంది నేను వచ్చి. అరే ఒకట్రా, నువ్వు ట్రై చేయి, ఆడు ట్రై చేస్తాడు. నువ్వు టూ ఇయర్స్ నుండి లవ్ చేస్తున్నావు, అమ్మాయి కన్ఫర్మ్ నీకే పడిద్ది అనుకుంటున్నా నేను. వీడు ఫోర్ మంత్స్ అవుతుంది అనుకున్నా. ఆడికి పడిందే నువ్వు ఇన్వాల్వ్ అవ్వకూడదు, నీకు పడితే ఆడు ఇన్వాల్వ్ అవ్వడు, ఓకేనా?
వస్తే ఈసారి పొడి చేస్తా, ఇటు నుంచి పొడిస్తే అటు వచ్చేసిద్ది. వస్తే ఈసారి పొడి చేస్తా, ఇటు నుంచి పొడిస్తే అటు వచ్చేసిద్ది. ఈసారి ఎవడొచ్చినా ఎవడొచ్చినా కాదు, పొడి చేస్తా అంతే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కేసు మూడు నెలలు
ఉంటానన్నా అమ్మాయి కోసం నా ప్రాణం ఇస్తానన్నా. మూడు నెలలు ఉండలేనండి.
నలభై వేలు బెయిల్.
పర్లా
అమ్మాయి గురించా?
ఈ బండి కట్టేస్తాను, ఈ బండి అమ్మేస్తా, ఏమైంది?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
తాకట్టు పెట్టేస్తా.
కాంప్రమైజేగా.
సరే వెళ్ళిపోరా.
చెప్పాడికి
వాడికి చెప్పు, వాడి కలపమనన్నా.
కలపరా, చేయగలరు.
అవసరం ఉన్నప్పుడు ఫ్రెండ్స్ తప్ప ఇంకెవరు రారు నాన్న.
అరే స్నేహితుడికి కోవెలగట్టు, మన మిత్రులని అందులో పెట్టు.